కాకినాడ జిల్లా పెదపూడి మండలం నార్త్ ఏలేరు డ్రైన్ పొంగి ప్రవహిస్తోంది. అచ్యుతరాయపురం వద్ద ఐదు దశాబ్దాలుగా ఎన్నడూ లేని విధంగా ఏలేరు జలాశయం నీరు చేరిందని రెవెన్యూ అధికారులు వెల్లడించారు. రాత్రికి నీటి ప్రవాహం పెరిగితే రెండు జగనన్న కాలనీలు మునిగిపోయే ప్రమాదం ఉందని తహసీల్దార్, ఇతర ప్రజాప్రతినిధులు వెల్లడించారు. ఏ క్షణంలోనైనా వారిని ఇతర ప్రాంతానికి తరలించే ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. ఇక ఏలేరు నార్త్ డ్రైవ్ వద్ద పరిస్థితిని మా ప్రతినిధి సాంబశివ అందిస్తారు.
తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా వరదలు, అధిక వర్షాల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కాకినాడ జిల్లాను పరిశీలిస్తే ప్రస్తుతం మనం ఏలేరు వెస్ట్ డ్రైన్ గా చెప్పుకునే ఏరియాలో ఉన్నాం. మనం చూస్తున్నాం కాలువ పూర్తి స్థాయిలో పూర్తిగా ప్రవహిస్తుంది. ఇది ఏలేరు నుంచి వచ్చే ఆ కాలువని కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ స్థాయిలో నీరు ఎప్పుడూ చూడలేదని ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. దీనివల్ల ఇది మరింత నీటి ప్రవాహం పెరిగితే అంటే సాయంత్రానికి ఏలేరు జలాశయం వద్ద పదివేల క్యూసెక్ నీరు వరకు వదిలే అవకాశం ఉందని కొద్దిసేపటి క్రితం జిల్లా కలెక్టర్ వర్గాల్లో వెల్లడించి ఇప్పటిదాకా రెండు వేల ఐదు వందలు మూడు వేల క్యూసెక్లు మాత్రమే వదులుతున్నారు. అయితే జ్యోతుల నెహ్రూ ఏదైతే జగ్గంపేట ఎమ్మెల్యే ఉన్నారో ఆయన చెప్పినట్టుగా ఏలేరు జలాశయాన్ని పరిగణలో తీసుకుంటున్నారు తప్ప పోలవరం కాలువ నుంచి వచ్చే నీరు మీరు పరిగణలో తీసుకోవట్లేదు. ఆ కాలువ కూడా అదనంగా వచ్చి నీరు ప్రవహించి గ్రామాలు కొట్టుకుపోయే ప్రమాదం ఉందని జిల్లా పరిషత్ సమావేశంలో నా ఇరిగేషన్ అధికారులు హెచ్చరించినప్పటికీ ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ఈ కాలువకు అదే నీరు ప్రవాహం పెరుగుతుంది. దీనివల్ల పెదపూడి మండలంలో ఐదు గ్రామాలు ఎఫెక్ట్ అవడంతో పాటు ఇది కాకినాడ మేడలైన్కి వెళ్తుంది. మేడలైన్లో కొత్తగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. అందుకోసం అక్కడ మనుషులు కూడా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. మొత్తం మీద రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఖరీఫ్ మొదటి పంట వర్షాలకు పోవడంతో రెండోసారి విత్తనం వేసుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ దీనివల్ల పొలాలు మునిగిపోతే పూర్తిగా నష్టపోతామని రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ అధికారులని కాలువ దగ్గర పెట్టడం జరిగింది. రెవెన్యూ అధికారి సీతాపతి మంద ఉన్నారు. సరే, ఈ కాలువ పూర్తి పెరిగింది, సాయంత్రం ఇంకా పెరుగుతుంది అని ఏలేరు నీరు వదులుతున్నారు మళ్ళీ.
అవును, జిల్లా కలెక్టర్ వారు ఆల్రెడీ మాకు ఆదేశాలు తెలియజేస్తున్నారు. ఆదేశాల ద్వారా వాళ్ళు ఏలేరు పూర్తి స్థాయిలో వదులుతామని చెప్పారు. అలా పద్నాలుగు క్యూసెక్ల పైగా నీరు వదులుతాం కాబట్టి ముందస్తు చర్యలు తీసుకోమన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ స్థానిక శాసనసభ్యుల యొక్క సూచనల మేరకు ఇక్కడ స్థానిక ప్రజల నాయకుల్ని అప్రమత్తం చేశాం. ఇది అలాగే ఇక్కడ ఈ వెస్ట్ ఏలేరు డ్రైన్లో ఉన్నటువంటి పూడికగా ఉన్న ఈ గుర్రపుడెక్కని తొలగించడానికి డ్రైనేజీ వాళ్ళ సహకారంతో గుర్రపుడెక్క తొలగించడం జరుగుతుంది. అలాగే మాకేంటంటే ఇది ఒకవేళ నీరు వస్తే కనుక ఈ మాకు పెదపూడి మండలంలో ఏపిద్రైన రామేశ్వరం, కరకుదురు, దోమాడ, పెద్దాడ గ్రామాల్లో కొంచెం పంట పొలాలు నీరు మునిగి ఉన్నాయి. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిన గుర్రపుడెక్కంతా కూడా కాకినాడ అర్బన్ మండలంలో గల మేడలైన్ బ్రిడ్జి కింద ఆగిపోతే అది కూడా మాకు ప్రమాదం వస్తుంది కాబట్టి మేము దాన్ని కూడా తొలగించవలసిందిగా ఆల్రెడీ గౌరవ శాసనసభ్యుల ద్వారా జిల్లా కలెక్టర్ గారు తెలియజేసుకున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ ఏపిద్రయం, రామేశ్వరంలో రెండు ఇందిరమ్మ జగనన్న కాలనీలు ఉన్నాయి. ఆ జగనన్న కాలనీలో కూడా వర్షం నీరు నీరు వెనక్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ వరద ఏలేరు నుంచి ఎక్కువ నీరు వస్తే కనుక ఆ రెండు కాలనీలు కూడా మునిగి మునిగే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ప్రజలు కూడా అప్రమత్తం చేశాం.
వెనక్కి వెళ్ళి ఏమైనా శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారా? సురక్షిత ప్రాంతాలు తరలించే అవకాశం ఉందా
ప్రస్తుతం ఏ శిబిరాలు ఏం ఏర్పాటు చేయలేదు. ఆల్రెడీ మేము శిబిరాలు ఏర్పడతాం. జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆల్రెడీ రెండు స్కూళ్ళు ఐడెంటిఫై చేసాం. ఇమీడియట్గా వాళ్ళని ప్రజలను ఏర్పాటు ప్రజలను తరలించడానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నాం. ముందస్తుగానే అన్ని ఏ విధంగా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారో ఆ విధంగానే మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్? స్థానికంగా మీకు తెలుసు ఇక్కడ పరిస్థితి ఎలా ఉందన్నది. గత ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా గుర్రపుడెక్క తీయకపోవడం, లేకపోతే సిల్ట్ తొలగించకపోవడం వల్ల కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా మీ రైతాంగం కూడా దానివల్ల నష్టపోతున్నారు. నీటి ప్రవాహం జరగక వెనక్కి తన్నిపెట్టి ఇదంతా కూడా పొలాల్లోకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఖరీఫ్ పొలాలు ఇబ్బంది పడే అవకాశం ఉంది
బాగా. ఈ ఈ పంట పని చేయదండి. ఇది మూడోసారి ఈ జగన్మోహన్ రెడ్డి మాకు వచ్చి ఒక శాపంలాగా, ఒక ఈ రాష్ట్రానికి ఒక ద్రోహి కింద తయారయ్యి ఈ కాలువలన్నీ నాశనం చేసి వదిలేసేటండి. అసలు ఒక పూడికి కాదండి, ఒక మనిషిని కూడా ఈ కాలువ మీద మెయింటెనెన్స్ పెట్టలేదు. అసలు ఏమీ లేదు, ఏమీ చేయలేదు రైతాంగానికి. చాలా దారుణమైన పరిస్థితుల్లో రైతాంగం ఉంది. మూడు సార్లు మునిగిపోయినాయండి ఇప్పటికి. మా ఎమ్మెల్యే గారు నెగ్గిన తర్వాత ఈ వీటు తొలగించి మాకు కొంచెం మేలు చేసినారు రామకృష్ణారెడ్డి గారు. దానివల్ల ఇంతవరకు అన్నా ఉంది, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో కూలిపోయిపోవడం.
సార్. ఇంకా నీరు పెరిగే అవకాశం ఉంది సార్. సాయంత్రానికి ఏ లేదు మరి
బాగా పెరిగే అవకాశం ఉందండి. మా చిన్నతనం నుంచి, నాకు ఫిఫ్ సిక్స్టీ ప్లస్ అండి, మా చిన్నతనం నుంచి మునిగిపోతున్నాయి. అయినా ఈ డ్రైన్లు అయ్యి తవ్విన తర్వాత
ఈ స్థాయిలో ఎప్పుడైనా చూసారు సార్ మీరు నీరు ఈ స్థాయిలో రావడం?
ఇంకా ఇప్పుడు మీకు రేపు ఎల్లుండికి బాగా పెరుగుద్దండి, ఇది బాగా పెరుగుద్దండి, ఇంతకన్నా ఎక్కువ వస్తుంది.
మరి దానివల్ల మొత్తం ఆనకట్టిపోతుంది కదా
కానీ ఇంత తక్కువ నీరు వచ్చినప్పుడే పంట పొలాలు మునిగిపోతానికి కారణం గత ప్రభుత్వం చేసిన లోపాలు శాపాలుగా మారినాయండి మాకు అవి. అంతవరకు రైతులు చాలా ఇబ్బంది అండి. పెట్టిన ప్రతి రూపాయి గంగలో పోసినట్టు అయిందండి. వాళ్ళు చాలా ఇబ్బందులు, అప్పుల్లో ఉన్నారండి.
సార్.
దానికి
డ్రైన్ మీరు చూసారు, మొత్తం గుర్రపు డెక్కతో నిండిపోయింది. ఈ స్థాయిలో నీరు వచ్చింది,
ఈ డ్రైన్ల వల్ల అయితేనండి ఇంకా మనకి చెప్పుకునే అంత స్థాయికి పోయిందండి అది. అది ఆయన చేసిన పనులన్నీ ఏమిటి ఏ దారుణం అండి. ఆ దారుణమైన పనులకి ఇంకా ఈ వేళ ఇంకా కొంత ముందుకు వచ్చి ఎమ్మెల్యే గారు ముందుగా తీయించారండి. మనం తీయించడం వల్ల ఆగిందండి, లేకపోతే ఈ పాటికి అప్పుడు మునిగిపోదురండి.
ఊళ్ళోకి వచ్చింది నీరు.
ఊళ్ళోకి వచ్చేసిందండి నీరు. ఎక్కడికక్కడే అధికారులు కూడా బాగా స్పందించారండి. ఎవరు గారు జిల్లా కలెక్టర్ గారు చెప్తూ ఎంఆర్ఓ గారు వస్తామండి. ఇవన్నీ చాలా బాగా పొద్దున్న నుంచి ఎలర్ట్గా చేస్తున్నారండి అన్నారు, రాత్రి నుంచి కూడానండి.
రాత్రి నుంచి.
ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. మనకి ఏదైతే తహసీల్దార్ గారు చెప్పారో రెండు స్కూల్స్ ఐడెంటిఫై చేస్తారో, అవసరమైతే వాళ్ళని అత్యవసరంగా రాను అన్నా కూడా బలవంతంగా తీసుకెళ్లి శిబిరాల్లో పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. మన రైతులు చూస్తే కన్నీళ్లు పెట్టుకున్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో గుర్రపు డెక్క తీయలేదు, పూడిక తీయలేదు, దీనివల్ల నీరు తన్ని పెట్టే పరిస్థితి ఉంది. ఈ స్థాయిలో నీరు రావడం ఎప్పుడు చూడలేదన్నారు. అయితే సాయంత్రానికి ఏలేరు నుంచి పదివేల నుంచి పన్నెండు వేల క్యూసెక్ నీరు విడుదల చేస్తారని చెప్పి ఇప్పుడే అధికారి మనతో చెప్పడం జరిగింది. ప్రజల సహకారం తీసుకుని బలవంతంగా అక్కడికి తరలించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరూ లోపలికి వెళ్లకుండా, అదేవిధంగా నీరు మరింత పెరిగితే ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఆలోచించి ఏర్పాట్లు చేస్తుంది. కలెక్టర్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామని చెప్పి అధికారి చెప్పడం జరిగింది. Back to studio.